Good morning అండి. అయితే విషయం ఏంటంటే పోస్ట్ పోన్ అనేది ఒక వైరస్ అండి. ఎందుకని అంటున్నంటే జపాన్లో భూకంపం వచ్చిందట, గ్రూప్ 2 పోస్ట్ పోన్ అవుతుందట కదా అన్న చందంగా తయారయ్యారు. అంటే జపాన్లో భూకంపం వస్తే ఇక్కడ గ్రూప్ 2 ఎందుకు పోస్ట్ పోన్ అవుతుందండి? ఒక సంబంధం లేనివాడు వాని వ్యక్తిగత సమస్యల దృష్ట్యా వాడు కాంపిటేటివ్ నుంచి వైదొలిగేటటువంటి తరుణంలో వీడు పక్కనున్నవాడు ఏడ బాగుపడతాడు అని వీనికి వైరస్గా అందించిపోతాడు. ఎవడో ఒకడు ఒక శ్రీయుత గౌరవనీయులైన tspsc గారికి రాస్తాడు, వాట్సాప్లో పెడతాడు. నిజంగా tspsc దానికి పోయిండా ఇచ్చిండా అనేది కూడా సరే నిన్న మొన్న అయితే ఇచ్చిర్రు, అదొక భాగంగానే చెప్తున్నా. అంటే సంబంధం లేకుండా ప్రాపగండ అనేది చేస్తారు. ఇది ఇప్పుడే కాదు, ఎప్పుడైనా ఉంటుంది. ఏ కాంపిటేటివ్ 2008 మేము ముందు బ్యాచ్ వాళ్ళని అడగండి, 2008 గ్రూప్ 2 లైన్ ఉంటుంది, 11 లైన్లో 12 లైన్ ఉంటుంది, 16 లైన్ ఉంటుంది. నేను అప్పట్లో పెద్ద వ్యాసమే రాసిన, మీకు ఈవినింగ్ ఒక వీడియో చూపిస్తా, గ్రూప్స్ వర్మ షాప్మా అని ఒక వీడియో, ఒక పత్రికలో పెద్ద వ్యాసం రాసిన, ఎడిటోరియల్ పేజీ. అంటే ఎలా ఉంటుందంటే సంబంధం లేకుండా అసలు విషయం ఏంటంటే గ్రూప్ 2 చదవనటువంటి వాళ్ళు ఏదో ఎస్డబ్ల్యూనో లేకపోతే కానిస్టేబులో లేకపోతే ఇంకో గ్రూప్ 4 గ్రూప్ 3నో వాళ్ళు కూడా గ్రూప్ 2 పోస్ట్ పోన్ అవుతుందనంటే సంబంధం లేకుండా వాళ్ళు డీవియేట్ అవుతారు ప్రిపరేషన్ నుంచి. సో ఎందుకు చెప్తున్నంటే మన యాప్లో ఉన్నటువంటి వాళ్ళ ఆస్పిరెంట్స్, మన ఛానల్కు ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్, నాకు నా వెల్ విషర్స్ చాలా కాలం నుంచి ఫాలోవర్సు, వ్యూవర్సు, వీళ్ళందరూ కూడా కాల్ చేస్తుంటారు కదా, మాట్లాడుతుంటే నాకు అర్థమవుతుంటుంది. నేనేమంటున్నానంటే నోటిఫికేషన్ అయితే వచ్చింది, ఏదో రోజు ఎగ్జామ్ అయితే పెట్టాలి. నాకు భారంగా ఉంది ఖర్చులు, నేను హైదరాబాద్లో ఉండలేనంటే ఎందుకుంటావు హైదరాబాద్లో, వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో. ఇంటికి వెళ్ళిపోయి ఓ చెట్టును చూసుకొని చెట్టు కింద కూర్చో, చెట్టు కింద పుట్ట కింద కూర్చొని. మనోజ్ శర్మ ఐఏఎస్ ఐపీఎస్ మనం చూడలే, 12th fail, అది రియల్ బయోగ్రఫీ కదా. పిండిమరలో ఆ పిండిమర కూడా కొద్దిగానే ఉంటుంది ప్లేసు, ఆ కొద్ది ప్లేస్లో ఆ పిండిమర సప్పుడికి ఆ పిండి పడుతుంటుంది, పుస్తకాల మీద చదువుతుంటాడు. అంటే చదవాలనుకుంటే నీకు ఆ డెడికేషన్, ఆ కమిట్మెంట్ ఉంటే ఎక్కడైనా చదువుకోవచ్చు. ఏది సిటీ సెంట్రల్ లైబ్రరీలో చదువుతూనే చదువు వస్తుందా? ఓయూలో చదువుతూనే వస్తుందా? రూమ్లో కూర్చొని చదువుతూనే వస్తుందా? అంత కమిట్మెంటు, అంత డెడికేటెడ్గా ఉన్నటువంటి పీపుల్ ఎక్కడున్నా చదవచ్చు. వాడు వదలడు, లక్ష ప్రాబ్లమ్స్ వచ్చినా వదలడు. నోటిఫికేషన్ అయితే వచ్చింది, ఎస్ ఇవాళ కాకపోతే ఇంకా 6 నెలలకు పెడతాడు, 6 నెలలకు కాకపోతే ఇంకో 1 ఇయర్కి పెడతాడు. నువ్వు అప్లై అయితే చేసినావు కదా, పో ఇంటికి పో, నీకు ఏం కావాలి, 3 పూటలు అన్నం కావాలి, ఇంత కారం వేసుకో, ఇంత పచ్చడి వేసుకో, పో చెట్టు కిందనో ఎక్కడనో, నీకు భూమి లేకుండా ఎవరో ఒకరిని అడుగు, మీ చెట్టు కింద చదువుకుంటాను తీసుకో, ఊళ్ళోకి వెళ్ళిపో, నెట్ ఉంది. అసలు ఆ ఒకప్పుడు ప్రపంచం వేరు, ఇప్పుడు ప్రపంచం వేరు. ఎందుకు చెప్తున్నా అంటే సార్ గంత క్రూషియల్ పరిస్థితుల్లో చదవాలన్నా అంటే నేను చెప్పేది ఎందుకనంటే నీకు ఉన్నటువంటి అవకాశాలని ఉపయోగించుకోవడం కాదు, అవకాశం లేదని బాధపడడం కాదు, ఇది కాదు. ఒక్కొక్క సమస్య వస్తుంది, ఇటుకే మాదిరిగా పేరుస్తుంటావు, ఎక్కుతుంటావు. అర్థమైందండి?
సో అంటే సమస్యను కూడా స్టైర్స్ లాగా చేయండి, అంతే తప్ప ఒక మూడికి వెళ్ళిపోయి సంబంధం లేనిడు. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇళ్ళనే ఇంకో బ్యాచ్ ఉంటారు. మా రూమ్లో వంటపాక నర్సన్న అని ఉండే అన్న, నాకు చాలా మిత్రుడు, క్లోజ్ మిత్రుడు. కానీ ఆ కాంపిటేటివ్ ఓరియంటేషన్కి వచ్చేసరికి తెలియని అగ్రెసివ్ అనేది వచ్చేస్తుంది. వీడియో చూస్తే కూడా సంతోషమే. చాలాసార్లు డైరెక్ట్ కూడా చెప్పిన అన్నకి, ఎవరన్నా మా మిత్రుడు ఉంటే పెట్టరు ఆయనకి. ఎగ్జామ్ రేపు ఎగ్జామ్ ఉంది, 2016 నవంబర్ 8, 9 అనుకుంటా. అప్పుడు ఈయన టార్చర్ భరించలేకనే రూమ్ నుంచి నేను వెళ్ళిపోయి ఇంట్లో కూర్చొని చదువుతుంటిని. ఈయన మళ్ళీ ఇంటికి వచ్చి, అరే మన నోట్ల రద్దు అయిందాట, అసలు బస్సులు గిస్సులు ఆటోలు అన్నీ బంద్ ఆట అని చెప్పేసి వెళ్ళిపోయిండు. నేను మొబైల్ కూడా బంద్ పెట్టిన, ఇదంతా డిస్టర్బ్ ఉంటుంది ఆ టైంలో. నేను అరే మొత్తం పోస్ట్ పోన్ అవుతుందనే చెప్పేసిండు, నేను మొత్తం ఒక డిస్టర్బ్కి వెళ్ళిపోయినా. అంటే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు మన వెల్విషర్సే. కాకపోతే ఏంటంటే ఆ సందర్భానికి ఆ కాంపిటేటివ్లో ఒక యుగోకు వచ్చేస్తాం. ఒక రూమ్మేట్స్ అయినా కూడా ఆత్మీయులైనా, మా రూమ్మేట్స్ది నాతోటి ఉన్నటువంటి మిత్రులు ఏదో ఒక ఉద్యోగం సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ ఒక రోజు పిలిపిస్తా చూడండి do or die ఛానల్కి, వాళ్ళు నా గురించి ఏం చెప్తారు వినండి. మేము మా ప్రిపరేషన్ టైంలో మంచి జాలీగా ఎంజాయ్ చేసేది. అంటే తెలంగాణ ఉద్యమంలో ధూమ్ధామ్ పాటలు కళ అట్లా ఎట్లుండే మా రూమ్లో కూడా అట్లా ఎంజాయ్ చేస్తూ ప్రిపరేషన్ చేసేది. సో అందరూ ఏదో ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయారు. అంటే నేనేమంటా అంటే గ్రూప్ 2 postpone, group 1 postpone అనేది మిగతా group 3, group 4, sub inspector, constable, RRB వాళ్ళు కూడా అది పోస్ట్పోన్ అవుతుందంటే వీళ్ళు డిస్టర్బ్ అవుతారు. దానికి దీనికి సంబంధం లేదండి. సంబంధం లేని విషయాలు. జపాన్లో భూకంపం వస్తే గ్రూప్ 2 పోస్ట్పోన్ అయిద్దాట, అలాంటి ఆలోచనలు చేయకండి. డెఫినెట్లీ డెడికేటెడ్గా ఉండండి, కమిటెడ్గా ఉండండి. మీ నిరుద్యోగి అనేది ఆ పదం ఏదైతుందో అది స్టాండర్డ్గా ఉండనియండి. ఒకప్పుడు ఈ ఇంజనీరింగ్ చేసి రోడ్ల మీద తిరుగుతుంటే అరే ఇంజనీరింగ్ చేసిండాట్రా, ఇంజనీరింగ్ చేసిండాట్రా అని ఆ పక్కనున్న వాళ్ళు అంత గౌరవించేది, గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి పక్కకు పోయేది. ఇప్పుడు ఆ ఇంజనీరు ఆ చదివిండు, డాక్టర్ చదివిండు అంటే కూడా కొద్దిగా తగ్గింది. అంటే అన్నిట్లలో క్వాలిటీ పడిపోతుంది. ఒక నిరుద్యోగి మాట్లాడుతుండు, ఒక నిరుద్యోగి లెటర్ పెట్టిండు ఆ రిక్వైర్మెంట్ కోసం అనంటే ప్రభుత్వాలే కాదు, సొసైటీ, సమాజం అందరూ కూడా గజ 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 వనకాలి. అంటే అంత క్వాలిటీ, అంత స్టాండర్డ్స్ మీ దగ్గర ఉండాలి. అంతేగాని ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు చూసిరా జర్నలిజంలో అంతా ఒర్లు, అంటే అంత కాదు, కొంతమంది యూట్యూబ్లో అడ్డగోలుగా ఒర్లడం, కంటెంట్ లేకుండా అట్లా కాదు. అంటే ఆ క్వాలిటీ అనేది పడిపోవద్దు అంటున్నా. వ్యవస్థలు అన్నింటిలో ఆల్మోస్ట్ ఆల్ క్వాలిటీ పడిపోతుంది.
ఒక నిరుద్యోగి ఓపెన్గా బయటకు వచ్చి ఒక మాట మాట్లాడుతుందంటే, ఒక్కడే మాట్లాడుతుందంటే ప్రభుత్వం గజ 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 వనకాలి. ఆ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలి. అంటే అంత క్వాలిటీ, అంత డెడికేటెడ్, అంత ఎఫర్ట్స్, ఆ లీనియస్ లేకుండా తయారు కావాలి. అంతేగాని చీటికి మాటికి అయిన దానికి కాని దానికి వీళ్ళు కూడా పోయి రిక్వైర్మెంట్ చేసుడు, వాళ్ళు చేసుడు, వీళ్ళు చేసుడు, బ్యాచ్లుగా తయారు కావడం, దాంట్లో రాజకీయం బలవడం, ఉన్న చిన్న ఉద్యోగాలని. సో సరే, రాజకీయం చేసే వాళ్ళు రాజకీయం చేస్తారు, అదొక భాగం. మళ్ళీ అందులో మనం భాగస్వామ్యం కావద్దు. మనం మన లక్ష్యం ఏంది, మన గోల్ ఏంది, మన కుటుంబం ఏంది, మన చుట్టాలు, మన ప్రపంచం, మన ఊరు, మన వల్ల ఏమన్నా చేయగలుగుతామా? ఉన్నంతలోనే, పెద్దగా అవసరం లేదు. దేశానికి ప్రధానమంత్రి అయ్యే సర్వీస్ చేయాల్సిన అవసరం లేదు. ఐక్యరాజ్య సమితికి అధ్యక్షుడయ్యి ప్రపంచాన్ని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. నీ ఊరికి చిన్న సర్పంచ్ అయ్యి కూడా నువ్వు చేయాలనుకుంది చేయొచ్చు. సో అంటే ఎప్పుడైతే నీకు ఆ లక్షణాలు వస్తాయో ఏదైనా చేయగలుగుతావు. ఆ లక్షణాలు, ఈ డీవియేషన్ భయపడొద్దు. ఈ వీడు పోస్ట్ పోన్ అన్నాడు, వాడు పోస్ట్ పోన్ అన్నాడు, ఇది ఒక వైరస్ లాంటిది పోస్ట్ పోన్ అనేది. వాడి వ్యక్తిగత ప్రయోజనాలు ఉంటాయి, వానికి ఏదో ఇంటికి పోయే ఉంటుంది, వాడు ఇంట్లో రూమ్లో ఉన్న పోరగాడిని అరే పోస్ట్ పోన్ అవుతుంది రారా ఇంటికి పోయి కళ్ళు తాగి వద్దామని అంటాడు. లేకపోతే అన్న ఊరికి పోతున్నా రారాదు లేట్ అవుతుంది ఆట పోస్ట్ పోన్ కాదాటగా అంటాడు. అంటే అందరి మీరు ఆలోచించినట్టే నేను కూడా ఆలోచించగలుగుతాను, నా మీద కూడా అదే ఎఫెక్ట్ ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది. కానీ అయినా కూడా వాటిని మనసుకి మెదడులోకి తీసుకోకుండా, నేను మేధస్సులోకి పోనీయకుండా, ఇంజెక్ట్ కానీయకుండా ఒక ఉక్కు కవచంలాగా ఉండి, లేదు ఆర్థిక భారం ఉంది అని అనుకుంటే వెళ్ళిపోవడం, పోయినటువంటి వాతావరణమే ఆ ఎన్వైర్న్మెంటే నువ్వు ఒక కాంపిటేటివ్ ఎన్వైర్న్మెంట్గా క్రియేట్ చేసుకోవడం. సో అంతే తప్ప నీకు ఏది ఎదురు రాదు. ప్రపంచంలో ఏ సెక్టార్లో కూడా నీకు ఎదురొచ్చి నిన్ను సక్సెస్ ఉంటారేమో లక్ ఫ్యాక్టర్ ఉన్నోళ్ళు కూడా, కానీ చాలా తక్కువ మంది ఉంటారు, చాలా జీరో జీరోలా ఉంటారు. ఎక్కువ మంది హార్డ్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళ తర్వాత తెలివి కల్లోళ్ళు ఉంటారు. సక్సెస్ అలా లిస్టు చూస్తే లక్ ఫ్యాక్టర్ ఉన్న వాళ్ళ లిస్టు యానో చివర్లు ఉంటుంది. హార్డ్ వర్కర్స్ ఒక్కొక్కటిగా ఎదురవుతుంది, ఒక్కొక్క దెబ్బ తాకుతుంటుంది లేస్తాడు, ఒక్కొక్క కత్తిపోటు తాకుతుంది లేస్తాడు, మళ్ళా మాంతది గాయం, మానిన గాయాన్ని గుర్తుపెట్టుకుంటాడు. సో ఇక్కడ ఈ దెబ్బ తాకింది కాబట్టి ఇక్కడి నుంచి ఇలా వెళ్ళాలి, ఓకేనా? సో చాలా డెడికేటెడ్గా కమిటెడ్గా ఉండండి, అదే మమ్మల్ని తీసుకెళ్తుంది. ఆ మొండి పట్టు, ఆ కఠిన శ్రమ, ఆ స్మార్ట్ వర్క్లో ముందుకెళ్తే డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం. Thank you. జై హింద్.